Tholi Ekadashi eppudu? జూలై పదహారున లేదంటే జూలై పదిహేడున? తొలి ఏకాదశి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నది మనం ఈ వీడియోలో చూద్దాము. మీరంతా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, అందువల్ల బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. హిందువులకు ఏకాదశి తిథి చాలా ముఖ్యమైనది. ప్రతి మాసంలో కూడా కృష్ణ శుక్ల పక్షాల్లో ఏకాదశి తిథి వస్తుంది. ఈ లోకాన్ని పరిపాలించే ఆ శ్రీ మహావిష్ణువును ఆరాధించే రోజు ఏకాదశి. మనం ఏదైనా సుఫలితాలు కావాలి అనుకుంటే ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మల్లో చేసినటువంటి పాపాలు కూడా నశిస్తాయని పండితులు చెప్తారు. ఆషాఢ మాసంలో దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైందని అంటారు. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, దేవశయన ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలోని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి రోజున మళ్లీ మేల్కొంటాడని భక్తులు నమ్ముతారు. అంతేకాదు, అసలు తొలి ఏకాదశి తర్వాత నుంచే హిందువుల పండగలు కూడా ప్రారంభమవుతాయి. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. అందుకే ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అని పిలుస్తారు. చాతుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను కూడా నిర్వహించరు. ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయం భగవంతుని పూజలోనే గడపాలి. తొలి ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైంది. జైనులు కూడా ఈ తొలి ఏకాదశికి ప్రాధాన్యత ఇస్తారు. జైనుల చాతుర్మాసం కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి నుంచి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకచోటే ఉండి దేవుడిని పూజిస్తూ ఉంటారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో దేవశయన ఏకాదశి, అదే తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది అంటే హిందూ పంచాంగాల ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి తిథి జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమై జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తోంది. అంటే ఇక్కడ ఉదయం తిథి ప్రకారం చూసుకుంటే ఈ ఏడాది తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై పదిహేడునే జరుపుకుంటున్నారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. ఏకాదశి తిథికి ప్రాధాన్యత ఎందుకు వచ్చిందో ఓసారి చూద్దాం. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించేవాడు. శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని అనగా తాను విష్ణుప్రియగా లోకంచేత పూజింపబడాలని కోరుకుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అందుకే సాధువులు భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి నాడు ఏం చేయాలి? ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి. ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రి వేళ శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి భాగవతాన్ని చదువుకోవటము, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం లాంటివి చేయాలి. తెల్లారి అంటే ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి తమ ఉపవాస దీక్షను విరమించాలి. tholi ekadashi నాడు ఆవులను పూజించాలి. tholi ekadashi విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైనది. అందువల్ల ఈ రోజున ఈ ఏకాదశి దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. పేలాల పిండి. tholi ekadashi నాడు పేలాల పిండిని తప్పక తినాలని అంటారు. పేలాలు అనేవి పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చినటువంటి పూర్వీకులను ఈ రోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా కూడా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్షా ఋతువు ప్రారంభమయ్యే కాలం అంటే వర్షాలు పడుతూ ఉంటాయి. కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఆ రోజు దేవాలయాల్లో ఇళ్ల దగ్గర పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఇంకా ఏకాదశి రోజున ధనం, ధాన్యాలు, వస్త్రాలను దానం చేస్తే మంచిది. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. ఏకాదశి నాడు ఏమి చేయకూడదు? దేవశయన ఏకాదశి అంటే tholi ekadasi రోజున తామసిక ఆహారం అస్సలు తినవద్దు. అంటే మాంసాహారం అస్సలు తినకూడదు. ఉప్పులు, కారాలు, మసాలాలు కలిగినటువంటి ఆహార పదార్థాలను తినకూడదు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. tholi ekadasi నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపకూడదు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల విషయంలో చెడు ఆలోచనలు చేయకూడదు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇంకా tholi ekadasi నియమాలను చెప్పుకోవాలంటే tholi ekadasi రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. పండ్లు లాంటివి మాత్రమే తినాలి. దేవశయన ఏకాదశి రోజున గోళ్లు, వెంట్రుకలు లాంటివి కత్తిరించకూడదు. దేవశయన ఏకాదశి రోజున ఎరుపు లేదా పసుపు రంగు బట్టలు మాత్రమే వేసుకోండి. ఇది ఏకాదశి వ్రత మహత్యము, ఏకాదశి గురించి, tholi ekadasi గురించి. ఈ నెల పదిహేడవ తారీఖున ఈ tholi ekadasi అనేది వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. హిందూ బంధువులంతా కూడా మన maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధన్యవాదాలు.